నేను రాష్ట్ర వడ్డెర సంఘం గౌరవ అధ్యక్షుడిని. నిన్నటి రోజున మా RAYACHOTY వడ్డెర సంఘం నాయకులు నన్ను ఈ విషయం మీద పిలవడం జరిగింది ఇక్కడికి. ఈ వెంకటరమణ అనేసి దండుగుల వెంకటరమణ అనే వ్యక్తి గత నాలుగు ద దశాబ్దాలుగా ఆ పట్టా పొంది అక్కడ చిన్న చిల్లర కొట్టు పెట్టుకొని అక్కడ జీవనోపాధి చేసుకోవడం జరుగుతూ ఉంది. కానీ అది చూసి కొంతమంది అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తులు ఎలాగైనా ఈ వ్యక్తిని అక్కడి నుంచి తరిమేసి ఆ స్థలాన్ని కబ్జా చేయాలనే దురుద్దేశంతో అతన్ని మానసికంగా హింసించడం జరుగుతుంది కొంత కొద్ది నెలలుగా. మరి ఆ క్రమంలో కొద్ది రోజుల క్రితం ఆ యొక్క చిల్లర కొట్టును దహించి వేయడం జరిగింది, కాల్చివేయడం జరిగింది. ఇదంతా కూడా చా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ప్రభుత్వాన్ని కూడా మేము మీ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆయనకు తక్షణం న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వ అధికారులందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది. దీని వెనక ఏదైతే కుట్ర ఉందో ఆ కుట్రాన్ని కూడా, దీని వెనకాల ఎటువంటి రాజకీయ నాయకుల ప్రేరణ ఉందో వాళ్ళందరినీ కూడా బయటకు తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ అణగారిన వర్గాలకు చెందిన వెంకటరమణ గారికి న్యాయం చేయవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం. మరి ఆయనకు అండగా అన్ని ప ప్రజా సంఘాల నాయకులు, వివిధ సంఘాల నాయకులందరూ కూడా ఆయనకు భవిష్యత్తులో అండగా ఉంటాం. ఆయన చిల్లర కొట్టు తిరిగి నిర్వహించుకునేదానికి ప్రభుత్వం అనుమతి చేసి ఆయనకు రక్షణగా నిలవాల్సిన బాధ్యత కూడా ప్రస్తుత అధికారులు ఉందనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళు అది విలువైన స్థలము కాబట్టి, రోడ్డు మీద ఉంది కాబట్టి దాన్ని కాజేయాలనేసి ఒక దుర్బుద్ధితోటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం మారింది కాబట్టి ఎలాగైనా మాది చెల్లుతుంది, మేము ఏం చేసినా కూడా చెల్లుతుంది అనే ఒక ఆశతోటి వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది.